Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు మరి ఎప్పుడు ఇస్తున్నారు, ఏ నెలలో ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇక కొత్త వారికి, పాత వారికి మరి ఎప్పుడు ఇస్తున్నారో తెలుసుకుందాం. పాత వారికి ఇక ప్రతి ఒక్కరికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. డయాబెటిస్ పేషెంట్ ఏప్రిల్ పదిహేనో తేదీ వరకల్లా ప్రతి ఒక్కరికి అయితే వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు. అయితే సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల అరవై శాతం మందికి రద్దు అవుతున్నాయండి. వెంటనే మీరు సదరం సర్టిఫికేట్ అయితే విజిలెన్స్ ఆఫీసర్ చూపించండి. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా వితంతువులు కూడా వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ చూపించాలి. ఇక పాత వారికి, కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళ, డయాబెటిస్, హెచ్ఐవి బాధితులకు, హార్ట్, కిడ్నీస్ వాళ్ళ క్యాన్సర్కి వాళ్ళకి, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు వీళ్ళకి కూడా జత చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరికైతే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు అందరికీ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ పత్రాలు అని చెప్పడం జరిగింది. Thanks for watching.